హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో కజ్జికాయలు. ఈ స్వీట్ వచ్చేసి చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకోగానే ఇట్లే కరిగిపోతాయి. స్వీట్స్ అంటే బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నార్మల్ కజ్జికాయల కన్నా ఈ బ్రెడ్తో చేసే కజ్జికాయలు అయితే అద్దరిపోవాల్సిందే. ఈ కమ్మ కమ్మని స్వీట్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈజీగా చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. ముందుగా ఒక 2 to 3 table spoon వరకు ఇక్కడ నేను coconut powder, dry coconut powder మనకు మార్కెట్లో ఏం దొరుకుతుంది, లేదంటే మనం ఇంట్లో ఏం తురుము పట్టుకొని ఇలా చేసుకోవచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్ నేను ఇక్కడ వచ్చేసి కాజు అండ్ బాదం తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా. అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నా. మిల్క్ పౌడర్ ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కాగబెట్టి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోండి. పచ్చి పాలు యాడ్ చేయకుండా కాగబెట్టి చల్లార్చిన పాలు జస్ట్ ఒక 1 to 2 table spoon సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. చూసి అడ్జస్ట్ చేస్తూ యాడ్ చేసుకొని ఇట్లా మొత్తం అంతా కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం బ్రెడ్ తీసుకొని ఇట్లా రౌండ్గా ఉండేది ఏదైనా గ్లాస్ కానీ లేదంటే ఇట్లా క్యాప్స్ అయినా ఏవైనా ఉంటాయి కదా, అట్లా తీసుకొని ఇట్లా కట్ చేసుకొని దీన్ని ఒకసారి మనం చపాతీ కర్రతో ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నామంటే కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇక్కడ నేను వచ్చేసి మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను, మీరు కూడా మిల్క్ బ్రెడ్ని తీసుకోండి. ఇట్లా సాఫ్ట్ అయిన తర్వాత దీనిపైన మనం ఫస్ట్ వాటర్ అప్లై చేసుకోవాలి. చుట్టూతా బాగా మరీ ఫుల్గా కాకుండా చేయి తడుపు చేసుకొని ఆ వాటర్ అనేది అప్లై చేసుకున్నాము అంటే మనకి అది ఎక్కడ పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మనం వచ్చేసి క్లోజ్ చేసుకోవటానికి కొంచెం మైదా పిండి తీసుకొని చిటికెడు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ మైదా పిండి మిక్స్ని మనం పెట్టడం వల్ల మనకి ఎక్కడ ఓపెన్ అవ్వకుండా క్లోజ్గా ఉంటుంది. నెక్స్ట్ మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నాక ఆ స్టఫ్ని ఇలా కొంచెం యాడ్ చేసి ఇట్లా చుట్టూతా మైదా పిండిని పూసి మనం క్లోజ్ చేసుకోవటానికి. చూడండి, మీకు మైదా పిండి వద్దు అంటే మనం వాటర్తో అయినా క్లోజ్ చేసుకోవచ్చు, కానీ నేను అంత సాక్రిఫైస్ చేయకుండా మైదా పిండిని యూస్ చేశాను. ఇట్లా చూపించినట్టుగా ఇట్లా క్లోజ్ చేయండి. గట్టిగా చివరి ఎడ్జెస్లో గట్టిగా ప్రెస్ చేశారంటే ఈజీగా క్లోజ్ అవుతుంది. ఇక్కడ బయట మీకు ఏమైనా ఇట్లా పగుళ్ళు ఇట్లా ఓపెన్ అవుతుంది అంటే మనం నార్మల్ వాటర్ పెట్టి ఇట్లా ప్రెస్ చేసామంటే అది మొత్తం క్లోజ్ అవుతుంది, మనకి ఎక్కడా ఓపెన్ అవ్వదు. మీకు డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా చూపిస్తే మీకు ఎక్కడా ఓపెన్ అవ్వదు. అండ్ ఒక 1 కప్ వరకు షుగర్ని తీసుకొని నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ వాటర్ కూడా యాడ్ చేసుకొని దీన్ని మనం పాకం అంటే లైట్ జిగురు పాకం వచ్చే వరకు మనం మిక్స్ చేసుకుందాం. లైట్ జిగురు వస్తే మనకు సరిపోతుంది. ఈలోపు మనం ఆయిల్ కూడా పెట్టుకున్నామంటే హీట్ అయిపోతుంది, ప్యారలల్గా చేసేసుకోవచ్చు. ఈ కజ్జికాయలు ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఒక్కొక్కటిగా ఇట్లా డీప్ ఫ్రైలో యాడ్ చేద్దాం.
ఇక్కడ డీప్ ఫ్రైలో యాడ్ చేసిన తర్వాత మనకి ఎక్కడ పగుళ్ళు రాకుండా, ఎక్కడ విడిపోకుండా, లోపల స్టఫ్ కూడా కదలకుండా వస్తుంది చూడండి. ఇక్కడ మనకి షుగర్ పాకం కూడా వచ్చేసింది. కన్సిస్టెన్సీ చూసుకొని మీరు లైట్ జిగురు పాకం గులాబ్ జామ్ లాగా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ కజ్జికాయల్ని మనం ఇట్లా మొత్తం తిప్పుకుంటూ బాగా రెడ్గా క్రిస్పీగా వచ్చే వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా షుగర్ పాకం అంతా వచ్చిన తర్వాత అది ఒకసారి టెస్ట్ చేసుకొని వచ్చిందో లేదో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇలా మనం కజ్జికాయలన్నీ రెడీ అయిన తర్వాత ఇట్లా ఈ క్రిస్పీ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం డైరెక్ట్గా తీసి మనం పాకంలో వేసేయడమే. ముందుగానే పాకం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అందుకే డైరెక్ట్గా తీసి వేడి వేడి మీద పాకంలో వేసాము అంటే ఆ షుగర్ సిరప్ అంతా బాగా పడుతుంది ఈ కజ్జికాయలకి. నెక్స్ట్ కొంచెం సేపు అయిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పాము అంటే టూ సైడ్స్ బాగా పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా తీసి డైరెక్ట్గా ఇందులోనే వేసి మనం సర్వ్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో ఎమ్మి కజ్జికాయలు, బ్రెడ్తో కజ్జికాయలు రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. Thank you for watching.